క్రీడాభివృద్ధికి అన్ని విధాలా కట్టుబడి ఉన్నామని శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ప్రతినిధులు, అధికారులతో కలిసి అంపోలు, జైలు రోడ్డు, పాత్రుని వలస ప్రాంతాల్లో క్రికెట్ స్టేడియం నిర్మాణానికి మంగళవారం స్థల పరిశీలన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, శ్రీకాకుళం జిల్లా క్రీడల కిల్లా అని, ఎందరో ప్రతిభ కలిగిన క్రీడాకారులు జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో తమ ప్రతిభను చాటుకున్నారని అన్నారు. సరైన క్రీడా మైదానం లేక ఎందరో క్రీడాకారులు ఇబ్బందులు పడుతున్నారని, జిల్లాలో క్రికెట్ అభివృద్ధిగా మినీ స్టేడియాలు నిర్మించే దిశగా చర్యలు చేపడుతున్నామని అన్నారు. క్రీడలతో మానసిక, శారీరక ఉల్లాసం కలుగుతుందన్నారు. ప్రభుత్వం స్పోర్ట్స్ కోటా సత్తాను పెంచి క్రీడాకారులకు అండగా నిలుస్తుందన్నారు. క్రీడాకారులు క్రమశిక్షణతో మెలిగి ఉన్నతంగా రాణించాలి అని ఆకాంక్షించారు. ఎమ్మెల్యేతో పాటు టీడీపీ నాయకులు, సీనియర్ క్రీడాకారులు, ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
Same KR stadium, KR stadium ఇక్కడ 20 ఏకర్స్ మనకి ఎంత అనుకున్నాం సార్? మనకి 10 ఏకర్స్. ఇప్పుడు 14 ఏకర్స్ అటు ఉంది సార్, అటు.
టవర్తో సహా.
అందుకే.
ఆ టవర్ విడిచిపెట్టి
మినిమమ్ ప్రమోషన్స్ వచ్చి మీ డిపార్ట్మెంట్లో అందరికి వస్తుంది, వస్తుంది.
వచ్చేస్తుంది ఇది.